అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ యొక్క హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే 4500 కోట్ల రూపాయలను కేటాయించింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఇక్కడ అప్డేట్ అయితే చేయడం జరిగింది, ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడు ఇస్తారని. ఇక ఎట్టకేలకు రైతులకు ఈ తేదీ నుంచి ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఎవరైతే లైక్ చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క అప్డేట్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలా చేస్తేనే మీకు ప్రతి అప్డేటు కూడా ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక వారికి సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. యొక్క పథకాల డబ్బుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకి ఇక్కడ సంకేతాలు అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారని కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక అటువంటి వారందరినీ కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ నిధులు జమ అవుతాయని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాల కింద తొలి విడత దాదాపు 11,000 రూపాయలనైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే 4,500 కోట్ల రూపాయలు కూడా కేటాయించింది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇప్పటికే అప్లై చేసుకున్నవారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు అందరి లిస్టు కూడా మనకు విడుదల చేయబోతుంది. దీని పరంగా ఏంటంటే జిల్లాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఇక రైతు సేవా కేంద్రాల్లో ఈ లిస్టులు అనేది ఉంచుతారు. మీకు రైతులకు ఈ లిస్టు విడుదల చేసిన తర్వాత మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీరు తెలియజేయచ్చు అనమాట. మీరు తెలియజేస్తే మీకు ఈ డబ్బులు ఎందుకు అనేసి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా, annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే చేకూర్చబోతోంది. ఇక ఈ డబ్బులు విడుదలకు ప్రభుత్వం అంతా కూడా సిద్ధమైంది. ఇక దీనికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే డేట్ అనేది ఫిక్స్ చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల చేత ఇప్పటివరకు కూడా డేట్ అనేది ఫిక్స్ చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మనకు డేటు విడుదల అనేది ఫిక్స్ అయిపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు సమయం అయితే ఆసన్నమైందనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనము ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అనేది విడుదలవుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. అటువంటిది నెంబర్ కనుక ఇస్తేనే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వంలో రైతు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారి జాబితానైతే విడుదల చేస్తున్నారు. ఈ జాబితా ప్రకారం రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులైతే అంటే డబ్బులు విడుదల చేయడానికి ముందు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని, అసెంబ్లీ సమావేశాల తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఆల్రెడీ కేటాయించేశారు కాబట్టి మనకు ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ప్రకటించిన తర్వాత ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. తర్వాత మీకు రైతు సేవా కేంద్రాల్లో కానీ, గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మనకి లిస్ట్ అనేది విడుదల చేస్తారన్నమాట. అంటే ఈ రైతు భరోసా అంటే annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదనే విషయాన్ని తెలియజేస్తూ మీకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్టులో మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 11,000 రూపాయలు మనకు విడుదలైతే చేయడం జరుగుతుంది. అంటే మొత్తం కలిపి మొత్తం 11,000 అనమాట. రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 4,000, మొత్తం కలుపుకుంటే 17,000 11,000 అనమాట. రైతులందరికీ కూడా విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు 22 అసెంబ్లీ ముగిసిన తర్వాత మనకు ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు రూపొందించి అర్హుల జాబితా అనేది సిద్ధం చేసి అర్హుల జాబితాలో మీ పేర్ల ప్రకారం మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు త్వరలోనే విధి విధానాలు ఖరారు చేసి మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అప్లై చేసుకోండి. పథకాలకు అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా లిస్టులో పేరు అయితే వస్తుంది. ఈ లిస్టులో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 17,000 11,000 రూపాయలు అయితే వస్తుంది. తర్వాత ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా అంటే పంట నష్టపరిహారం, ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేస్తారని సమాచారం అయితే రావడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం, ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.